హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు నిండు నూరేళ్ళ సాహసం సీరియల్లో ఏం జరుగుతుందంటే, అమర్ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు, అంజలి నా కూతురే, నీ కూతురు కాదు అని చెప్పి. ఇంకా షాక్లో ఉంటాడు రణవీర్, ఏంటి ఇలా చెప్తున్నాడు అమర్ అని చెప్పి అనుకొని, నీ కూతుర్ని వేరే అనాథాశ్రమంలో జాయిన్ చేస్తాం, ఎందుకంటే తను మా దగ్గర ఎంత ఉండని ట్రై చేస్తున్నా అలా ఏడుస్తూనే ఉంది, ఇంకా అందుకని చెప్పి కొడైకెనాల్లోనే వేరే ఆశ్రమం పెట్టామని చెప్పి అన్న వెంటనే ఇంకా రణవీర్ షాక్ అయిపోతాడు. ఏ ఆశ్రమం అనగానే చెప్తారు పేరు. ఇంక వెంటనే కాల్ చేస్తాడు రణవీర్, అవునండి అప్పుడు ఆ పాపని మా అనాథాశ్రమం జాయిన్ చేశారు, కానీ ఆ పాపని వేరే వాళ్ళు దత్తత తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పి. ఇంకా రణవీర్ షాక్ అయిపోతాడు. అప్పుడు మళ్ళీ అంటూ ఉంటాడు అమర్తో, నీకు అంతా తెలిసినా కూడా నాకు ఎందుకు చెప్పలేదని చెప్పి, నువ్వేమైనా చెప్పావా మాకు, నాకు నిజాలు, అందుకే మేము ఏం చెప్పలేదని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా రణవీర్ అరుస్తూ ఉంటే అమర్ చెప్తూ ఉంటాడు, నా ఫ్యామిలీ జోలికి వస్తే నిన్ను నీ అంతా చూస్తాను, నా గురించి నీకు తెలుసు కదా అని చెప్పి మరీ తిరిగి వార్నింగ్ ఇస్తాడు అమర్. ఇంక ఇక్కడ మనోహరి అంజలిని పట్టుకొని ముద్దుగా ఇలాగా చేతులతో నిమురుతూ ఉంటుంది, తన కూతురి తినేనేమో అని చెప్పి. ఇంకా బాగా చూసి ఏంటి కొత్తగా ప్రవర్తిస్తుంది మనోహరి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి చూస్తున్న ఆరు కూడా అదే అంటూ ఉంటుంది. ఇంకా రణవీర్ హాస్పిటల్ పరిగెట్టుకెళ్ళి DNA report తీసుకొని అందులో పాజిటివ్ అని తెలుస్తుంది. డాక్టర్ని అడుగుతూ ఉంటాడు, నిజమేనా ఇది పాజిటివ్ రిపోర్ట్ అంటే నిజమైన రిపోర్టేనా? అవునండి అని చెప్తాడు డాక్టర్. ఇంకా రణవీర్ షాక్ అవుతాడు.